నా పేరు చందన సురేష్ అండి.
చందన్ సురేష్. ఎక్కడ సార్ మీరు?
మాది కృష్ణలంక అండి.
ఏం చేస్తారు సార్ మీరు?
మేము బిజినెస్.
బిజినెస్ చేస్తారు సార్. ఎలక్షన్స్ వస్తున్నాయి, నెల రోజుల టైం ఉంది. ఈరోజు విజయవాడ తూర్పు నియోజకవర్గం తరపు నుంచి కూటమి అభ్యర్థిగా గద్దె రామ్మోహన్ గారు, వైసీపీ అభ్యర్థిగా దేవినేని అవినాష్ గారు పోటీకి రాబోతున్నారు. అంటే వీళ్ళిద్దరి మధ్య పోటీ ఎలా ఉండబోతుంది అంటారు, ఏం చెప్తారు అసలు?
విజయవాడ తూర్పు చూసుకునేప్పటికీ గద్దె రామ్మోహన్కి ఫేవర్గా ఉంటుంది.
అంటే ఎందుకని సార్, ఏ విధంగా?
అతను కాంట్రవర్సీకి వెళ్ళే మనిషి కాదు. మీకు ఒక గత మూడు నాలుగు ఎలక్షన్లు కూడా ఈ తెలుగుదేశం కూడా పార్టీ బలంగా ఉంది. దాంతోడు జనసేన కూడా కలిసింది. పోయినసారి జనసేనకి దగ్గర ముప్పై ముప్పై వేలు చిల్లర వచ్చింది. దాని గురించి అది కూడా ఎక్కువ ఏంటంటే ఈ కృష్ణ ఈ తూర్పు నియోజకవర్గంలో సామాజిక వర్గాలు, కాపు సామాజిక వర్గం కానీ వీళ్ళ కానీ అన్ని సామాజిక వర్గాలు కూడా ఫేవ గద్దె రామ్మోహన్కి ఫేవర్గా ఉంటాయి. జనసేన కూడా కలవటం వల్ల పెచ్చుకుంటుందని నా అభిప్రాయం.
అంటే ఈరోజు గద్దె రామ్మోహన్ గారు పేదవాళ్ళని ఎవరిని పట్టించుకోవట్లేదు, ఒక సామాజిక వర్గాన్ని చూసుకుంటూ వెళ్తున్నాడు ఈ నియోజకవర్గంలో, ఈ కృష్ణలంక ప్రాంతంలో అని చెప్పి ఆయన మీద ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
అవన్నీ ఉట్టి మాటలమ్మా. సామాజిక వర్గం ఏ పార్టీ కూడా ఏ నాయకుడు కూడా ఒక కులంతో పట్టించుకున్నా మాత్రం గెలవడు. కులాన్ని భుజాన్ని వేసుకుంటే ఏ పార్టీ కూడా ఏ నాయకుడు కూడా ఏ ఎమ్మెల్యే గెలడు. అన్ని కులాలను కూడా సమానంగా చూస్తేనే గెలుస్తాడు ఏ ఎమ్మెల్యే కూడా. అంతేగాని ఒక కులాన్ని మీద అది తప్పు ఆరోపణ. అది
సార్ అంటే పదేళ్ళ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు కదా, ఈ ప్రాంతానికి ఎటువంటి అభివృద్ధి చేశారంటారు గద్దె రామ్మోహన్ గారు, ఏం చెప్తారు?
గద్దె రామ్మోహన్ గారు అభివృద్ధి అనేటప్పటికి సాధ్యం ఎంతవరకు ఈ ఫ్లైఓవరు ఈ రోడ్స్ అంతవరకే ఉంటుంది. పల్లకగానే ఇప్పుడు పిలవగానే పలికే వ్యక్తి గద్దె రామ్మోహన్, అంతవరకు మనం చూడవచ్చు. కానీ అభి అభివృద్ధి అనేది కూడా ఆటోమేటిక్గా కార్పొరేషన్ ఆటోమేటిక్గా అవుతాయి. అతను కూడా కార్పొరేటర్లతో చేపించిన వ్యక్తే. కానీ అభివృద్ధి మేము కూడా కార్పొరేటర్గా పనిచేసాం. ఆయన చేసినప్పుడు కూడా మేము అప్పుడు వైఎస్ఆర్ పార్టీలో గెలిచినప్పుడు కూడా మేము ఆయన తెలుగుదేశంలో ఉన్నా కూడా మాకు పార్టీ భేదం లేకుండా సమానంగానే అందరినీ ఒక పార్టీ ఒక కార్పొరేటర్ లాగానే చూశాడు. పార్టీలు మాత్రం పట్టించుకునేవాడు కాదు.
అదే సార్, అంటే ఈరోజు రిటర్నింగ్ వాళ్ళ విషయంలో మొత్తం మేమే కంప్లీట్ చేసామని అంటున్నారు, మా హయాంలోనే పూర్తి చేసాం ఏదైనా సరే అని చెప్పి ఈరోజు దేవినేని అవినాష్ గారు ప్రచారం చేస్తూ తిరుగుతున్నారు కదా, ఏం చెప్తారు?
వాస్తవంగా అయితే అది ఎప్పుడో రెండు వేల నాలుగులోనే అప్పుడు రెండు వేల రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే ఆ వరద, అప్పుడు రామలింగేశ్వర నగర్లో వరద వచ్చేటప్పటికి అప్పుడు జరిగింది శంకుస్థాపన. తర్వాత chandrababu నాయుడు హయాంలో గీతానగర్ వరకు జరిగింది. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏ రాణిగారి తోట వరకు జరిగింది అది.
అదే
అంతేగాని మనం కట్టే పనుల వల్ల కానీ వాళ్ళు చేశారు. ఒక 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 ఐటమ్ వచ్చేటప్పటికి ఒక స్కీమ్ వచ్చేటప్పటికి బిగిన్ చేస్తారు. అలాగే అలాగా లేటుగా అలాగే వచ్చింది. అంతేగాని వీళ్ళు ఒక్కళ్ళే పోటీ పూర్తి చేసాం అనేది అది సంభవం కాదు.
సరే, అంటే Gadde Rammohan గారు లాస్ట్ ఎలక్షన్లోనే పదహారు వేల మెజార్టీతో గెలిచారని తెలుస్తుంది. ఆ టైంలో జనసేనకు కూడా ముప్పై మూడు వేల ఓట్లు వచ్చాయని తెలుస్తుంది కదా. ఈ రోజున కూటమి అభ్యర్థి జనసేన కూడా మద్దతు ఇస్తుంది ఈయనకి, మరి ఆ ఓట్ ట్రాన్స్ఫర్ అనేది అవుతుందంటారా? ఈసారి మెజార్టీ ఏమైనా వస్తుందంటారా Gadde Rammohan గారికి?
వస్తుంది కూటమి అభ్యర్థి కూడా వస్తుంది. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ చూస్తే ఈ కాపు సమాజ వర్గ ఓట్లన్నీ పవన్ కళ్యాణ్ అయిపోయి ఉంటారు. ఎవరు చెప్పినా కానీ అంతకుండా కానీ పవన్ కళ్యాణ్ ప్రభావం అంటే కూటమికి అభ్యర్థిగా గద్దె రామ్మోహన్కి ఈ పవన్ కళ్యాణ్ ఉన్న అభిమా అభిమానులు కానీ అందరూ కూడా ఇంత ముందు కంటే ఎక్కువే ఇంత ముందు కంటే ఎక్కువే కూటమి అభ్యర్థులకి పడుతుంది.
సార్, అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూస్తారు ఐదేళ్ళ నుంచి కూడా, ఈరోజు మంచి చేశాను, ఇచ్చిన హామీలు నెరవేర్చాను అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నారు కదా, ఏం చెప్తారు?
ఇవన్నీ కూడా ఇప్పుడు స్కీములు పెట్టారు, సంక్షేమం అన్నారు. అయినా నీకు ముందుగా మనకి ఆర్థికంగా మామూలుగా ఎంతమంది అండి ఈ రోజుల్లో విద్యార్థులు కానీ చదువుకునే పిల్లలు మన రాష్ట్రంలో ఎక్కడ ఉద్యోగం చేస్తున్నారు? హైదరాబాద్లో, బెంగళూరు వెళ్తున్నారు. నీకు సంపద పెంచాలి, మనం ఇస్తా తప్పులేదు, సంపద పెంచి మనకు ఇన్కమ్ పెంచిన తర్వాత దాంట్లో ఇవ్వాలి కానీ ఊరినే తీసుకెళ్ళి ఉన్న అప్పులు చేసి చేయటం తప్పు. పరిపాలన మాత్రం జగన్ జగన్మోహన్ రెడ్డికి మాత్రం పరిపాలన రాదు, అడ్మినిస్ట్రేషన్ కాదు. నీకు సంపద పెంచి అప్పుడు ఇవ్వాలి కానీ ఊరిని పనిచేసుకుంటే రాష్ట్రం దివాళా తీరిపోద్ది.
అంటే ఈరోజు గతంలో కూడా అప్పులు చేశారు, మరి ఎందుకు ఇవ్వలేకపోయారు ఇలాంటి పథకాలు అని చెప్పేసి, ఈరోజు నేను అప్పులు చేసినైనా సరే ప్రజలకే ఇస్తున్నాను కదా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు, ఏమంటారు?
గతంలో చేశారు, చేసినందుకే నీకు అప్పుడు మనం ఉమ్మడి ఉన్నప్పుడు చేశారు. ఉమ్మడిలోనే హైదరాబాద్ డెవలప్మెంటు అవి జరిగినాయి రాజధానిగా. ఇప్పుడు మొన్న వచ్చారు ఐదు సంవత్సరాల్లో చేసినప్పుడు కూడా కొంచెం డెవలప్మెంట్, రాజధాని డెవలప్మెంట్ అది చేశారు. కానీ సంపద సృష్టించిందే ఫ్యాక్టరీలు కానీ రాయిందే ఈ స్కీమ్లు అనేది వేస్ట్ నా అభిప్రాయం ప్రకారం. ముప్పై నుంచి వంద మనకు ఇన్కమ్ వంద రూపాయలు వచ్చినప్పుడు ఒక యాభై రూపాయలు స్కీములు కట్టినా అయిపోయి ఒక యాభై రూపాయలు డెవలప్మెంట్ ఖర్చు పెట్టాలి. అంతేగా డెవలప్మెంట్ లేకుండా మన ఇంటి ముందు గొయ్యి ఉండి ఎక్కడో వాళ్ళకి ఇస్తానంటే అది సబబు కాదు.
అంటే ఈరోజు పేదవాడి సొంత ఇంటి కల నెరవేర్చాం, సెంటు స్థలం ఇచ్చాం, ఇల్లు కట్టుకోవడానికి అంటున్నారు కదా.
అంటే పేదవాడిని ఇప్పుడు టిడ్కో ఇల్లు ఉన్నాయి దగ్గర దగ్గర, టిడ్కో ఇల్లు వాళ్ళు డబ్బులు కట్టించిన వాళ్ళకే టిడ్కో ఇల్లు లేదు. ఇవన్నీ కూడా చెప్పుకుంటా పనిచేస్తాయి కానీ పేదవాడికి అనేది ఇప్పుడు ఉన్న టిడ్కో ఇల్లు అన్నీ బాగు చేసి ఇమ్మనండి అవి చా చాలు. అంతేగాని సెంటు భూములు ఇవన్నీ కూడా అది అందరికీ ఇప్పుడు వంద మందికి న్యాయం చేయలేం. ఉన్నవాళ్ళు పది మందికి న్యాయం చేసి ఇప్పుడు టిడ్కోల్లో ఇప్పుడు కట్టుకున్న యాభై వేలు లక్ష రూపాయలు కట్టినారు అందరికీ టిడ్కోల్లో అందరికీ డబ్బు డబ్బు కట్టిన వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చి ఇల్లు ఇచ్చామని ఇప్పుడు దాకా మురిగేసి అవి చెదలు పట్టేసినాయి, అంతా పాడైపోయింది టిడ్కోళ్ళన్నీ.
అదే సో చివరిగా ఈ ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి అంటారు? అంటే నేను సిద్ధం అంటూ నూట డెబ్బై ఐదు నాకే వస్తాయని సవాల్ చేస్తున్నారు ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు, ఇటు పక్క కూటమి నుంచి వస్తున్నారు కదా, ఎలా ఉంటుంది అంటారు?
నాకు తెలిసినంత వరకు కొంచెం ఇప్పుడు ఎక్కడో తీసుకునే వాళ్ళకి సంక్షేమ పథకాలు తీసుకునే వాళ్ళు వేస్తారు కానీ ఉద్యోగస్తులు కానీ విద్యార్థులు కానీ వీళ్ళందరూ కూడా మీరు తరగతుల్లో కానీ అందరూ కూడా వేసే కూటమికి వేస్తారు. ఎందుకంటే ఈ గ్యాస్ కానీ నిత్యావసర వస్తువులు కానీ పెరగడం వల్ల దాని మీద ప్రభుత్వానికి నియంత్రణ చేసిన అధికారం అంత దాని మీద పట్టు లేదు నిత్యావసర వస్తువుల మీద. ఈసారి కూటమి వస్తుందని నా అభిప్రాయం.
మీరు ఏం చేస్తారన్న మీరు?
నా పేరు కరీం అన్న. నేను వుడ్ వర్క్ చేస్తాను అన్న, కృష్ణలంక అన్న, తూర్పు నియోజకవర్గం.
వుడ్ వర్క్ చేస్తారు. ఏ ఏరియా అన్న మీది? కృష్ణలంక. ఓకే అన్న, మరి ఎలక్షన్స్ వస్తున్నాయి. ఇక్కడ తూర్పు నియోజకవర్గంలో Gadde Rammohan గారు TDP నుంచి, వైసీపీ నుంచి దేవినేని అవినాష్ గారు పోటీకి వస్తూ ఉన్నారు. వీళ్ళిద్దరి మధ్య పోటీ ఎలా ఉంటుంది అంటారు? ఈసారి ఎవరు వస్తే బాగుంటుంది అంటారు? ఏం చెప్తారు?
ఈసారి అయితే గద్దె గారి మీద కన్ఫామ్గా వస్తారు మాకైతే.
అంటే ఎందుకనన్నా?
ఎందుకంటే ఆయన ఏ వర్క్ అయినా పేదవర్కైనా ఏదన్నా సహాయం చేస్తారు ఆయన. మన బండ్లు కానీ వ్యాపారం కానీ చేసుకోవాలంటే సహాయం చేయాలన్నా వ్యక్తిగతంగా మంచి ఆయన ఆయన. అది ఈసారి అయితే గద్దె గారే, తూర్పు నియోజకవర్గం గద్దె గారే.
అంటే ఈరోజు పేదోడి దగ్గరికి వెళ్ళట్లేదు అని చెప్పేసి ఆయన మీద విమర్శలు చేస్తున్నారు కదా, ఏమంటారు?
లేదన్న, ఆయన మాత్రం ఖచ్చితంగా చేసేవాడు ఆయన వ్యక్తే. ఆయన ముందు కూడా మనకి వైసీపీ వచ్చినప్పుడు కూడా గద్దె గారు మనకి తూర్పు నియోజకవర్గం గెలిచారు ఆయన. గద్దె గారు మాత్రం కన్ఫామ్గా వస్తారన్న.
అంటే ఎంత మెజార్టీ ఏమైనా వస్తుందంటారా Gadde Rammohan గారికి ఈసారి?
మెజార్టీ తెలియదు కానీ గెలుస్తారన్న, పోటా పోటీగా ఉండుద్ది. గట్టి పోటీ అయితే మాత్రం గద్దె గారు ఇస్తారు.
అంటే మరోపక్క వైసీపీ నుంచి దేవినేని అవినాష్ గారు తిరుగుతున్నారు కదా, ఈ ఏరియాలో నేను అభివృద్ధి చేస్తున్నాను, గోడ మొత్తం మేమే కట్టించామని అంటున్నారు, ఏమంటారు?
అంటే పై అధికారం వైసీపీ ఉంది కాబట్టి ఆయన గ్రౌండ్ వర్క్ బాగా చేసుకుంటున్నాడు కాబట్టి ఆయన కొద్దిగా తగ్గాడు అనమాట, అంతే.
అదే.
నా తెలిసి మాత్రం గద్దె గారే వస్తారు.
సో ఓవరాల్గా ఐదేళ్ళు జగన్ పాలన చూశారు కదా, మీకేమనిపించింది అసలు?
జగన్ ప్రభుత్వం ఏంటంటే అందరు పనులు లేవన్నా, అందరికి వ్యాపారం అన్నీ డల్ అయిపోయినాయి. ఇది లాక్డౌన్ వచ్చి చేయూత అన్ని ఇచ్చాడు కానీ ఆయన మా పనులకైతే ఏం చేయలేదన్న. ఆయన పని వ్యక్తి మనం చేసుకు ఆపేయడం, పనులు చాలా ఆపేసాడు ఆయన. అది అభివృద్ధి మాత్రం ఏం డెవలప్మెంట్ అయితే ఏం అవ్వలేదన్న. అది
అంటే ఈరోజు మీకు సంక్షేమ పథకాలు ఇస్తున్నాను కదా, బటన్ నొక్కి నేను ఇన్ని పథకాలు ఎవరు ఇవ్వలేదు, ఈరోజు మీ పథకాల వల్ల ఉపయోగం ఉందని అంటున్నారు, ఏమంటారు?
అవి ఇస్తున్నారు, పథకాలు ఇస్తున్నారు, దేనికి ఉపయోగపడుతున్నాయి ఏంటనేది ఆయనకు తెలియట్లేదు కదా. దేనికి ఉపయోగపడుతున్నాయి ఆయన తెలియదు కదా అన్న. ఇస్తున్నారు పథకాలు ఇస్తున్నారు, దేనికి అది ఏం చేసుకుంటాం చెప్పు. పని లేనిది ఏం చెప్పు, కష్టపడితే పని వచ్చింది, మన డబ్బులు వస్తాయి. పనులు లేకుండా అభివృద్ధి చేస్తే మనకి ఏమొచ్చింది? మొన్న పేదోడికి అంటే వర్క్ కావాలి కదా, పనులు లేకుండా ఏం చేస్తారు ఆయన చెప్పండి. పనులు ఇసుక ఆపేసాడు, కన్స్ట్రక్షన్ ఆగిపోతే ఎంత ఎంతమంది బతుకుతారు దాని మీద చెప్పండి. అది
అంటే ఈరోజు మీకు సొంత ఇంటి కల నెరవేర్చాం, సెంటు స్థలం ఇచ్చాం, ఇల్లు కట్టిద్దాం అని అనుకుంటున్నాం అంటున్నారు కదా, ఏం చెప్తారు?
నాకు నా TDP అయ్యాలోనే ఇల్లు వచ్చిందన్న. అవి ఇచ్చి కూడా ఆరు సంవత్సరాలు అవుతుంది. ఈ ప్రభుత్వం మారిందిగా నాకు ఇల్లు కూడా ఇంకా రాలేదు నాకు. అది ఏం రాలేదు అంటే పట్టాలు ఎన్ని ఇచ్చారు కానీ ఆ కాగితాలు తిప్పడం సరిపోతుంది.
అసలు ఏం రాలేదు.
అది ఇగో ఇదిగో అన్నారు కానీ రాలేదు, ఇల్లు అయితే రాలేదు. TDP అయ్యాలోనే డబ్బులు కట్టి ఇచ్చాను, ఈయన అదే చేశాడు.
అదే.
అది
అంటే ఎలా ఉందన్న ఈరోజు కరెంటు బిల్లులు కానీ, బస్ ఛార్జీల విషయంలో కానీ, రేట్లు కానీ ఎలా ఉన్నాయి అసలు ఏంటి?
కరెంటు బిల్లు అయితే బీభత్సంగా పెరిగిపోతున్నాయి అన్న. మాకు రెండు వందలు వచ్చేది ఇప్పుడు వెయ్యి రూపాయలు వస్తుంది, మరి దారుణంగా ఉంది.
పనులు లేక ఇంట్లో ఉంటేనే మెంటల్ పిచ్చి చేస్తుంది జనాలకి. చాలా ఇదిగా ఉంది మాకు, చాలా కష్టంగా ఉంది గడవడం కూడా. అది సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తే ఎటు వస్తాయన్న, ఒక నెల వస్తాయేమో అంతేగాని వెళ్ళిపోతాయి, ఎటు సాలకుండా ఉంది అది.
అంటే మీకు గత ప్రభుత్వంలో ఎలా ఉండేది? అంటే గత ప్రభుత్వంలో ఇలాంటి పథకాలు ఎవరు ఇవ్వలేదు కదా, మేము ఇచ్చామని అంటున్నారు. మరి ఆ రోజు పథకాలు రాకపోయినా మీకు ఎలా ఉండేది ఏంటి అసలు?
మా పథకాలు లేకపోయినా మాకు చేతి నిండా పని ఉండేది, మనం కష్టపడి బాగా చేసుకునే వాళ్ళం, ఏ బాధ ఉండేది కాదు మనకి. అన్ని రేట్లు పెరిగిపోయినాయి కాబట్టి మాకు చాలా దారుణంగా ఉంది. అది
అదే అంటే ఈ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏపీ మొత్తం కూడా నేనే గెలుస్తానని జగ- జగన్మోహన్ రెడ్డి గారు సవాల్ చేస్తున్నాను, నూట డెబ్బై ఐదు నాకే అని. మరి మీరేమంటారన్న?
అదే చెప్పలేమన్నా, ఇది మాత్రం TDP వచ్చింది కన్ఫామ్గా, ninety nine percent, one percent చెప్పలేండి. మళ్ళీ
అంటే TDP వస్తే ఏం మేలు జరుగుద్ది అనుకుంటున్నారన్న మీరు?
జనాలకి అభివృద్ధి జరిగిద్ది, డెవలప్మెంట్ అయిద్ది, వర్క్లు ఉంటాయి మాకు కూడా, అన్న కన్సెషన్ అన్నీ మళ్ళీ స్టార్ట్ అవుతాయి, అన్నీ పని ఉండుద్ది అన్న మనకి. అది ఏ వ్యాపారం చేసుకున్నా, చిల్లర వ్యాపారం చేసుకున్నా వర్క్ ఉండుద్ది, ఏ చేసుకున్నా అన్ని రేట్లు పెరిగిపోతున్నాయి, బీభత్సంగా రేట్లు పెరిగిపోతున్నాయి. అది ఆటో తోలుకోవాలన్నా వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది దేనానికి. అది.
అదే ఓకే అన్న, thank.